బుల్లితెర యాంకర్స్లో మోస్ట్ సక్సెస్ఫుల్ యాంకర్స్లో రవి కూడా ఒకరు. రవి గారు 1990 సెప్టెంబర్ 19వ తేదీన హైదరాబాద్లో జన్మించారు. సంథింగ్ స్పెషల్, కిట్టి పార్టీ వంటి షోలతో బుల్లితెరకి పరిచయం అయ్యారు. 2017లో అయోధ్య కార్తిక్ దర్శకత్వంలో వచ్చిన ఇది నా ప్రేమ కథ సినిమాతో హీరోగా టాలీవుడ్కి పరిచయం అయ్యారు. బిగ్ బాస్ సీజన్ 5లో కంటెస్టెంట్గా పాల్గొన్నారు. 2012 నవంబర్ 28వ తేదీన రవి గారు తను ప్రేమించిన నిత్య అను అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక పాప కూడా జన్మించింది. రీసెంట్గా యాంకర్ రవి ఈ సెప్టెంబర్ 19వ తేదీన తన ఫ్యామిలీతో కలిసి తన బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ బర్త్డేకి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. రవి బర్త్డేకి గాను బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అయిన సిరి హనుమంత్, కాజల్, హమీదా, నయని పావని, యానీ మాస్టర్ హాజరయ్యారు. బుల్లితెర యాక్టర్స్ అయిన హరితేజ, తేజస్విని, శ్రీవాణి, పవిత్ర, అంజలి, యాదమరాజు, యాంకర్ వర్షిణి, యాంకర్ అనసూయ సందడి చేశారు. ఈ ఫోటోలు చూసిన రవి ఫ్యాన్స్ అందరూ రవికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. యాంకర్ రవి గారి బర్త్డే ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.